గ్రామాల్లో బయటపడుతున్న గత ప్రభుత్వ అక్రమాలు, పేదల ఇళ్ల నిర్మాణం పేరుతో లక్షల్లో నొక్కేసిన వైసీపీ నాయకుల బాగోతం తెలుసుకుని ఆగ్రహంతో ఊగిపోతున్న లబ్ధిదారులు. నూజివీడు మండలం సుంకొల్లు, బత్తులవారిగూడెం, యనమదల గ్రామాల్లో పేదల ఇంటి నిర్మాణ సామాగ్రి మంజూరులో జరిగిన అవకతవకలపై విచారణ చేపట్టిన గృహ నిర్మాణ శాఖ అధికారులు. ఇళ్లు నిర్మించుకునేందుకు లబ్ధిదారులకు మంజూరు చేసిన ఇసుక, సిమెంటు, ఇనుము మెటీరియల్ చెల్లింపుల జాబితాతో ఇంటింటికి తిరిగి ఎంక్వైరీ చేసిన అధికారుల బృందం ఇప్పటి వరకు తమ చేతికి ఎటువంటి హౌసింగ్ మెటీరియల్ రుణం అందలేదని అధికారులకు తేల్చి చెప్పిన లబ్ధిదారులు. తొంభై ఐదు మంది లబ్ధిదారుల పేర్లతో అక్రమంగా బిల్లులు మంజూరు జరిపినట్లుగా గుర్తించిన అధికారులు. పేద ప్రజలను మోసం చేసి ప్రభుత్వ హౌసింగ్ శాఖకు దొంగ లెక్కలను చూపి సుమారు కోటి రూపాయల మేర సొమ్మును కాజేసిన వైసీపీ నాయకులపై రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథికి ఫిర్యాదు చేసిన గ్రామ ప్రజలు.
అంటే మా దగ్గర ఇంకా మొత్తం చాలా ఉన్నాయి, మా మాట్లాడతానన్నారండి. మా ఊళ్ళు మా పేరుతో సహా ఇంకా ఉన్నాయి, మాట్లాడతానన్నారు. ఇది కూడా వచ్చిందిరా, మీకు వచ్చింది ఇల్లు అనుకుంటే ఎవరు సెంటర్లో అనుకుంటున్నారు.
అదే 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 వచ్చిందా మీకు తీసుకోలేకపోతే తీసుకోలేదని పెట్టేయండి, అంతే చాలు.
లేదా? లేదండి, తీసుకోలేదు. తీసుకో తీసుకుని పెట్టండి, మేళ సంతకం పెట్టించండి.
ఆ రెండు ఇదే ఇచ్చినట్టు కాదమ్మా. మీ మామయ్య గారు అయి కాదు, నేను ఇచ్చి రేపొద్దున మాకు ఇల్లు రాలేదు అంటే నాలుగు లక్షల ఇల్లు వచ్చింది అనుకో బాబు, ఒకసారి నువ్వు అటు కా నాయక చూడమంటే
రాలేదని తీసుకెళ్తాం. అది
మీరు సంతకం పెట్టలేదు అనుకో వచ్చి
రాంబాబు
వెనక్కి రమ్మంటే రాకుండా అయ్యో రండి, ముందుకు రండి డిఈ గారు, ఇంకొంచెం ముందుకు రండి.
ఆగా పెట్టని సంతకం.
మా భయం. హలో మాయా, ఆఫీస్కి వచ్చి పెడతామని చెప్పండి.
ఆఫీస్కి వచ్చా.
రూపాయలు కూడా డబ్బులు పోవు. వీళ్ళు ఇద్దనుకో ఈ రికవరీ చేస్తారు నాలుగు.
మండలం సుంకోలు గ్రామం అండి. ఏంటి రెండు వందల డెబ్బై రెండు వందల ఇరవై ఏడు ఇళ్ళు హౌసింగ్ ఇళ్ళు అని లిస్ట్ ఇచ్చారు. హౌసింగ్ ఆఫీస్కి వెళ్తే దీంట్లో నూట ఇరవై ఇళ్ళు ఇది జరిగిందండి. ఏంటి ఫ్రాడ్ జరిగింది. అయితే ఈ డిఈ గారు ఏఈ గారు వచ్చి వెరిఫికేషన్ చేస్తున్నారు. దాంట్లో మెటీరియల్ మొత్తం యాభై ఇళ్ళకి మెటీరియల్ ఎవరు ఎవరు తీసుకున్నది పక్కన పెడితే అసలు సీటీలు తీసుకెళ్ళి వాళ్ళందరికి వాళ్ళే నాయకులు తీసుకుని వాళ్ళందరికి వాళ్ళే వాడేసుకున్నారు. లబ్ధిదారుల పేర్లు చూస్తే లబ్ధిదారులు ఇళ్ళకెళ్తే మాకేమీ రాలేదు, మాకేమీ చేయలేదు అంటున్నారు. ఆ ఒకటే ఓన్లీ డెబ్బై లక్షల రూపాయలు మెటీరియల్ అవన్నీ తీసేసుకుని ఏంటి మాకు తెలియదు మాకు తెలియదు అంటున్నారు. వీళ్ళు బాధితుల్ని అడిగితే ఇళ్ళకెళ్ళి మాకు అసలు ఇల్లు వచ్చింది మాకు తెలియదు, పేరు వచ్చింది మాకు తెలియదు అని వాళ్ళు హౌసింగ్ డిఈకి ఏఈకి మొత్తం యాభై మంది పర్సను మాకేమీ రాలేదని చెబుతున్నారు. మొత్తం డెబ్బై లక్షల రూపాయలు ఫ్యాడ్ చేశారండి ఇక్కడ నాయకులు, వైసీపీ నాయకులు, వైసీపీ ప్రభుత్వంలో అండి. దీన్ని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.